హనుమ ఎక్కడ ఉంటారో అక్కడ ప్రాణములు నిలబడతాయి ఎందుచేత అంటే ఒకరోజు యుద్ధకాండలో ఇంద్రజిత్ యుద్ధం చేశాడు ఆకాశంలో మేఘాల సాట్న ఉండి ఎప్పుడు బాణం తీశాడో ఎప్పుడు బాణం వేశాడో తెలియకుండా అందరి శరీరంలోనూ బాణాల ములుకులు విరిగిపోయాయి కొన్ని లక్షల మంది చనిపోయారు కొన్ని లక్షల మందికి కాళ్ళు చేతులు విరిగిపోయే రామలక్ష్మణులు కూడా పడిపోయారు ఆ పడిపోయిన రోజున బ్రహ్మాస్త్రానికి కట్టుబడడు కాబట్టి ఇంద్రజిత్ బ్రహ్మాస్త్రం వేసి వెళ్ళిపోతే హనుమ ఒక్కరే బ్రహ్మాస్త్రమునకు కట్టుబడరు కాబట్టి ఆయన దేచారు విభీషణమి తెలుసు కాబట్టి తట్టుకున్నాడు ఇక మిగిలినటువంటి వీళ్ళిద్దరూ రెండు కాగడాలు పట్టుకుని అసలు బతికున్నారా ముఖ్యమైన వీరు చూద్దామని వెళుతున్నారు పెద్దవాడు అని జాంబవంతుడి దగ్గరికి వెళ్ళారు కను పైకెత్తడానికి లేదు జాంబవంతుడికి అలా కొట్టేసరి ఇంద్రజిత్ పడిపోయి ఉన్నాడు ఆయన పెద్దవాడు కాగడాలు పట్టుకుని వెళ్ళి విభీషణుడు అన్నాడు తాత కుశలమా అని అడిగాడు అంటే అన్నాడు హనుమ కుశలమా అయితే విభీషణుడు అన్నాడు తాత రామలక్ష్మణులు కుశలమా అని అడగవలసింది నువ్వు అలా అడగలే నువ్వు అలా అడగకుండా హనుమ కుశలమా అని అడుగుతున్నావు హనుమ ఊంగి జాంబవంతుడి పాదములు పట్టుకుని తాత హనుమ నీకు నమస్కరించుతున్నాడు అంటే ఆయన అన్నారు నాయన వేళ లేదు ఈ రాత్రి లోపల బతకాలి సైన్యం ఈ రాత్రికి రాత్రే నుంచి ఎగిరిపోయి ఉత్తర దిక్కుల కైలాసము వృషభము అన్న రెండు పర్వతముల మధ్యలోకి వెళ్ళాలి అక్కడ ఒక ఓషధీ పర్వతం ఉంది అందులో నాలుగు ఔషధులు ఉన్నాయి నువ్వు వెంటనే వెళ్లి ఆ నాలుగు ఔషధులు పట్టుకొచ్చేయాలి పది నిమిషాలు ఇలా కన్ను మూసి కన్ను తెరిచేటప్పటికి మెరుపు మిలిచినట్టు పేరండి అది కైలాసము ఋషభము మధ్యలోకి వెడితే ఓషధులు అనుకున్నాయి ఈయన మనని తీసుకెళ్ళిపోవడానికి వస్తున్నాడు ఈయనకి కనపడకుండా దాక్కుందామని సూచిస్తుంది అది ఉపసంహారం చేస్తే రామకార్యం వచ్చిన నాకు ఉపయోగపడకుండా దాక్కుంటారా మీరెక్కడున్నా మా వైద్యుడున్నాడు ఉన్నాడు సుషేనుడు ఆయన కనిపెడతాడు అని పర్వతాన్ని పెకలించి తీసుకొచ్చి చేపట్టామంటారు తీసుకొచ్చి అక్కడ పర్వతాన్ని దింపితే ఈ నాలుగు ఓషధుల యొక్క శక్తికి ఈ నాలుగు ఓషధులు ఎవరి కొరకు చేపడ్డాయో వాళ్ళు బతుకుతారు అందుకని రాక్షసులు బతకలేదు